పెంచుకున్న ప్రేమ నమ్మకమే చివరికి ప్రాణాలు తీసింది అంటూ Magalirekulu serial నటుడు మరణంపై కుప్పకూలిపోయిన రవికృష్ణ. అందరికీ తెలిసిందే, Magalirekulu serial అంటూ గుర్తుపట్టని వారు ఎవరు ఉండరు. ఆ సీరియల్లో నటించిన ప్రతి ఒక్కరికి కూడా మంచి గుర్తింపే అందుకుంది. Magalirekulu సీరియల్లో ఇందిరా తమ్ముడు దయా పాత్రలో నటిస్తూ వచ్చేసిన పవిత్రనాథ్ అందరికీ సుపరిచితమే. అయితే తను ప్రేమించి పెళ్లి చేసుకుని ఒక పాపకి జన్మనిచ్చిన తర్వాత తన భార్యతో ఎప్పుడూ గొడవలతో పాటు సోషల్ మీడియాలో కాంట్రవర్సీస్లో నిలుస్తూ వచ్చేసేవారు. భర్త చాలా మంది అమ్మాయిలతో సంబంధాలు పెట్టుకుంటున్నాడని, నన్ను బాగా చూసుకోవడం లేదు అని ఎప్పుడు పవిత్రనాథ్ భార్య ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో కేసులతో హల్చల్ చేస్తూ వచ్చేది. ఇలా ఎప్పుడూ భార్యాభర్తల సంబంధం ఏమాత్రం సరిలేదనే చెప్పుకోవచ్చు. ఆ తర్వాత హఠాత్తుగా పవిత్రనాథ్ మరణించాడు అంటూ అందరికీ ట్విస్ట్ ఇస్తూ వచ్చేశారు. ఈ వార్తపై ఇండస్ట్రీలో చాలా మంది బుల్లితెర నటులు సైతం ఎమోషనల్ అవుతూ వస్తున్నారు. Magalirekulu సీరియల్తో పాటు పవిత్రనాథ్తో కలిసి ఉన్న రవికృష్ణ సైతం ఈ చావు వార్తపై రియాక్ట్ అవ్వకుండా ఉండలేకపోయారు ఎమోషనల్ అవుతూ.